అదేవిధంగా ఎంత కష్టమైన క్లిష్టతరమైన సమాసములతో పద్యశ్లోక పఠనం చేసినా విడమరిచి అర్థం చెప్పగలిగినటువంటి విద్య వ్యాస. ఈ విద్యలతో నేను అనేక దేశాలు తిరుగుతూ అక్కడున్న కవి పండితులను ఓడిస్తూ నా ప్రజ్ఞతో వారిని మట్టి కరిపిస్తూ ఇక్కడ కూడా అష్టదిగ్గజముల పేరుతో కవులు ఉన్నారని తెలిసి విజయనగర సామ్రాజ్యంలో కూడా నా ప్రజ్ఞను ప్రదర్శించి తమరి ఆశీస్సులు బహుమతులు పొందాలని కోరికతో వచ్చాను. సరస కవితలందు నరసరాజును నేనే, ఈర్ష్యపురమునాది, ఇచటనున్న అష్టదిగ్గజముల అవలీల ఓడింప వచ్చినాను ప్రాభవముతోడా.
ఇచ్చట ఉన్న అష్ట దిగ్గజములను అవలీలగా ఓడించడానికి విచ్చేశారట.
ఓహో, అటులనా? మీరు ఎంతటి సమర్థులో మా చక్రవర్తుల ముంగిట ఈనాడు నిగ్గుదేలవలసి ఉన్నది. అయితే అందరూ ఎలా మీరు అతిథి మాకు సరస వచన చతురులైనటువంటి మా రామలింగ కవి గారు ఒక్కరు చెప్పినటువంటి దానిని మీరు రాసిన మీకు మా చక్రవర్తి గారు జయపత్రమును ప్రసాదించగలరు. అందరూ చెప్పినటువంటి దానిని వ్రాసి మీరు ప్రదర్శించగలిగినటువంటి నేర్పు ఉన్నప్పటికీ చక్రవర్తుల వారు వెంటనే త్వరలో వచ్చేస్తూ ఉన్నటువంటి తిమ్మరుసు వారితో ఆంతరంగిక సమావేశానికి వెళ్ళవలసి ఉన్నది కనుక అందరి యొక్క పద్యములను మీరు వ్రాయడం ఆపి ఒక్క రామలింగ కవి గారి పద్యమును మాత్రమే మీరు రాసిన చాలునని మేము తెలియజేస్తూ ఉన్నాం. మహాకవి తెనాలి రామకృష్ణ కవి ఇది అష్టదిగ్గజములకు మాత్రమే కాదు, యావత్ విద్యానగరమునకు, యావత్ విజయనగర సామ్రాజ్యమునకు ఈ సమస్త భూమండలాన్ని ఏకఛత్రితం చేసి పరిపాలన చేస్తూ ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయ సార్వభౌముల వారి ప్రతిష్టకు సంబంధించినటువంటి విషయము. జయపత్రము అందుకొని నరసరాజు ఇక్కడి నుంచి విడలనా అది మనకు ఆత్మహత్యా సదృశము. పరాకు బహుపరాకు.
అవశ్యం మిత్రమా, ప్రారంభించండి.
మల్లన్న గారు చాలా గొప్పగా హెచ్చరించారు నన్ను. ఎందుకంటే సభకి వచ్చిన వాడిని సరిగా రాకుండా లేనిది తగిలించుకొని వచ్చాను, నేను అనవసరంగా వెంట పెట్టుకుని వచ్చాను. అందువల్ల ప్రభు ప్రతివాణిని కవిగా నెత్తికెత్తుకోవడం కూడా ప్రమాదమే అని ఇప్పుడు తెలుస్తోంది. అతనికి ఏ ఏ విద్యలు అన్నారు స్వామి మీకు వచ్చిన విద్యలు?
వాళ్ళు ఎంత వేగంగా పద్య పఠనం చేసిన అంతే వేగంగా లిఖించవలసిన కలిగినటువంటి పరిజ్ఞానం.
అదొక విద్య. మీ దేశంలో మీది ఈర్ష్యపురము అన్నారు. ఆ పురమే గొప్పది. ఊరి పేరు చెప్తే చాలు నోరు ఎటువంటిదో తెలుస్తుంది. అందుచేత ఈర్ష్యపురం నుండి వచ్చారట. వాళ్ళ దేశంలో ప్రభు ఇది గొప్ప విద్యట. మన విద్యాధికారి రామనాథ కృష్ణుల వారు పాఠశాలలలో ఈ విద్యను చిన్న చిన్న బాలబాలికలకు ప్రవేశపెట్టినారు. ఇది ఉక్తలేఖనము అంటారు. మనం చెప్పింది చెప్పినట్లుగా వ్రాయడాన్ని ఉక్తలేఖనము అంటారు. పసిపిల్లలు రాస్తూ ఉంటారు మన విద్యానగరంలో. మీరు పెద్ద విద్యగా వచ్చినారు. సరే, ఈ విద్యలో మీ యొక్క ప్రావీణ్యం ఎంతో పరీక్షిద్దాం. వ్రాయడము సిద్ధంగా ఉన్నారా? సంతోషం, రాయండి. మొదటి పాద చెప్తాను. అట బాబా,
ఏది మరొకసారి, మరొకసారి,
అట బాబా.
ఏది మరొకసారి, మరొకసారి.
ముచ్చటగా మూడవసారి చెప్తున్నాను, మరి ఇన్నిసార్లు చెప్పను. పువ్వట బాబా తలపై పువ్వట జాబిల్లి,
పరిచారకులు ఎక్కడా? వింజామరలతో వీచుడు. ప్రకట నరసరాజు గారికి చెమటలు పోయుచున్నవి.
పువ్వట బాబా తలపై పువ్వట జాబిల్లి, వల్వ బూదట చేదే పువ్వట చూడగ అరయంగ ఉళక్కవ్వట అట్టి హరునకు జే జే.
వాట
అద్భువ.
అంటే కొంచెం స్వరమే.
మీరు ఒక భ్రమలో ఉన్నారు. మనం మాట్లాడినది ప్రతిదీ వ్రాయగలము అనే భ్రమలో ఉన్నారు. వాడుక భాషలో వ్రాయడం చాలా కష్టం. తువ్వ అంటే మా భట్టుమూర్తి కవి ఇప్పుడే మాండలికంలో పద్యం చెప్పినాడు. మాండలికంలో రైతులు జాంతెనుగులో దూడను తువ్వ తువ్వాయి అంటారు. బాబా అంటే వాహనం. నందీశ్వరుడు వాహనంగా కలిగినటువంటి పరమశివుడు. అతని యొక్క శిఖరమున శిరస్సున జాబిల్లి పువ్వు, ఆయన వడలంతా కూడా బూది, ఆయన చేదే బువ్వ, ఆయన బువ్వ ఆ హాలాహలమే బువ్వగా తిన్నాడు. అటువంటి హరునకు జేజేలు. ఆయన చూస్తే లోకములన్నీ ఉళక్కవ్వట, ఉళక్కైపోతాయి. అటువంటి హరునకు జేజేలు పలుకుతూ ఉన్నాం. అర్థమైనదా? ఏమర్థమైనది?
సరే సరే, అది అట్లా ఉండని.
ఉందని
తరువాత ఇంకా ఉన్నది కదా, ఏదైనా కష్టమైనటువంటి పద్యం నేను విడమర్చి అర్థం చెప్తాను.
ఇంకా ఉన్నది. ప్రభు, ఇది కూడా బాలబాలికలకు బాల్యంలో నేర్పినటువంటి ప్రతిపదార్థ తాత్పర్యములు అనేటువంటి శీర్షిక. పద్యము విడమరిచి అర్థము చెప్పడమే పరమార్థం అనే పాండిత్యం వీళ్ళది. పదము అర్థమును మించినటువంటి మరొక భావావిష్కరణ ఉంటుందని వారికి తెలియదు. ఇది కొత్తగా వచ్చిన కవులతో ఉన్న ప్రమాదం. వీరు శబ్దార్థముల మధ్య కొట్లాడుతూ ఉంటారు తప్ప ఆ రెంటిపైన వచ్చిన రసావిష్కరణ వారికి తెలియదు. సరే, సంతోషం, వినండి.
ప్రారంభించండి.
సిద్ధంగా ఉన్నారా? రాజనందన రాజ రాజాత్మజులు సాటి తలపనల్లయవే మధరణిపతికి. రాజనందన రాజ రాజాత్మజులు సాటి తలపనల్లయవేమ ధరణిపతికి. రాజ నందన రాజ రాజాత్మజులు సాటి తలపనల్లయవేమ ధరణిపతికి. చెప్పండి, మూడు పాదాలకు అర్థం చెప్పండి.
అంటే రాజనందన రాజ రాజాత్మజుడు ఇదే పాదాలను ఇంత స్థాయిలో చెప్తే దానికి అర్థం వినమని చెప్పాలా? ఏమున్నది ఇందులో అర్థం వినమని చెప్పడానికి? ఇదేనా మీ పాండిత్యం?
పోనీ ఇంకో పద్యం చదువుతాను. మేక తోకకు మేక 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 తోక తోక మేక తోక మేక తోక మేక.
మేకతో మేక మేక అంతే. అంటే మేక దాని వెనకాల ఒక తోక, ఆ తోక వెనకాల ఒక మేక.
మీ దేశంలో బహుశా మేకలకు తోకలు ఉండవేమో, తోకలు కూడా తినేస్తారు.
అంటే ఇదే పెద్ద పాండిత్యంలాగా చెప్తున్నారే. మేకతోకయనుచు మీనమేషములతో కాలహరణమేల కవనమందు వికట కవి వరేణ్య విన్యాసములు చాలు కట్టి పెట్టవయ్య కట్టు కథలు.
కట్టుకథలు అంటున్నారు, సంతోషం. నా కథలు ఎలాంటివి అంటే ప్రజలను ఆకట్టు కథలు, హృదయాలలో గూడు కట్టు కథలు. అందువల్ల ఈ కట్టుకథలు మీరు వినవలసిందే, మీ దేశం వెళ్ళి చెప్పవలసిందే. సరే, ఇప్పుడు నిజమైనటువంటి అర్థం ఉన్నటువంటి భావాత్మకమైనటువంటి పద్యాన్ని చెప్తాను, శ్రద్ధగా ఆలకించండి, చెప్పండి.
అవశ్యం.
తేజము సాధు వృత్తమును తేకువగల్గిన వీరుడెప్పుడు ఆజికి ఇట్లను పరుని ఆలికి ఇట్లను అర్ధికిట్లను. తేజము సాధు వృత్తమును తేకువలేని బికారి ఎప్పుడు ఆజికి ఇట్లను పరుని ఆలికి నిట్లను అర్ధికిట్లను.
ఇట్లనును అంతే, ఎట్లనో చెప్పరు.
ఇట్లను ఎట్లను అనేది మీరు చెప్పాలి.
ఇందులో ఏమైనా అర్థం ఉన్నదా? ఇట్లను ఇట్లను, ఇందులో ఏమైనా భావం ఉన్నదా అసలు?
మీరు శబ్దానికి అర్థం చెప్పడమే భావం అనుకుంటారు. శబ్దానికి అర్థం చెప్పేటప్పుడు మన శరీర సంచాలనము కూడా ఆవిష్కరిస్తుంది అర్థాన్ని. అది మీరు గమనించటం లేదు. మనకంటే పూర్వుడైనటువంటి పోతనామాత్యుడు భాగవతంలో శ్రీ మహావిష్ణువును ఇంతింతై వటుడింతయై మరియు తానింతై అంటే ఎంతై ఎంతై, పరమాత్ముడిని ఎవరు ఎంతగా ఊహించుకుంటే అంత. అటువంటి ఆవిష్కరణ చేసిన బమ్మెర పోతనామాత్యుడు. అంతెందుకు, మన మధ్య ఉన్నటువంటి మా పెద్దనార్యులు వరూధిని చేతో మాట అన్నారు. ఇంతలు కన్నులుండ తెరువెవ్వరి వేడెరుపు సురేంద్ర అన్నారు. మరి ఆమె కన్నులు ఎంతలో మా పెద్దన గారికి తెలియాలి, మాకు తెలియదు. అవి ఎంతలు కన్నులు ఆమెవి, ఎవరెంత ఊహించుకుంటే అంత. ఎప్పుడు కూడా రసావిష్కరణ చేసేటప్పుడు పాఠకుని యొక్క సంస్కారానికి కొంత విడిచిపెడతాడు కవి. ఇప్పుడు మీ సంస్కారం ఉంటే ఇట్లను ఇట్లను అంటే అది ఎట్లనో మీకు తెలియదు. మీకు తెలియలేదు అని ఒప్పుకుంటే నేను చెప్పేస్తాను.
చెప్పండి,
చెప్పండి కాదు, ఓడేనని ఒప్పండి.
మీరు చెప్పిన తర్వాత ఒప్పుకుంటారు.
సంతోషం. తేజము సాధు వృత్తమును తేకువగలిగిన వీరుడు, బహుశా ఇలాంటి వాడు మీ దేశంలో ఉండరు. తేజము అంటే ధైర్యం, సాధు వృత్తము అంటే మంచి శీలం, తేకువ అంటే దానగుణం. ఈ మూడు కలిగినటువంటి వీరుడు ఆజికి ఇట్లను, యుద్ధానికి ఇలా అంటాడు. ఇది క్రమాలంకారంలో చెప్పాలి. తేజము ఉన్నటువంటి వీరుడు, తేజము అంటే ధైర్యం ఉన్నటువంటి వీరుడు, ఆజి అంటే యుద్ధానికి ఇట్లను,
అదే ఎట్లనను అని.
ఆజికి ఇట్లను, ధైర్యం ఉన్న వీరుడు ఆజికి ఇట్లను. రెండవది సాధుశీలము ఉన్నటువంటి వీరుడు పరుని ఆలికి ఇతరుల భార్యలకు ఇట్లను, పరుని ఆలికి ఇట్లను, అర్ధికి ఇట్లను, అర్థించి వచ్చిన వారికి ఇట్లను, ఆజికి ఇట్లను, పరుని యాలికి ఇట్లను, అర్ధికి ఇట్లను. ఈ మూడు లక్షణాలు లేని బికారి ఉంటాడే వాడేమంటాడంటే ఆజికి ఇట్లను, పరునియాలికి ఇట్లను, అర్ధికి ఇట్లను, ఆజికి ఇట్లను, పరునియాలికి ఇట్లను, అర్ధికి ఇట్లను. ఇలా అనేటువంటి రహస్యం మన తెలుగు భాషలో ఉన్నటువంటి సౌందర్యం. అటువంటి భాషను పరిరక్షిస్తున్నటువంటి ప్రభువుల వారి సమక్షంలో అష్టదిగ్గజములను అవలీలగా ఓడించి దానికి వచ్చినాడ ప్రాభవమ్ముతోడ.
ఆ వమ్మే మిగిలింది చివరికి కదా. నసకవి క్షమించాలి, రాపోయింది రసం పోతే నరసకవిలో నసే మిగులుతుంది. ప్రభు నన్ను క్షమించండి, పొరపాటున ఇతన్ని తీసుకుని వచ్చాను సభకు. తెలియనివన్నీ తప్పులని దిట్టతనాన సభాంతరంబునన్ పలుకగరోది పలుకగరాదురోరి పలుమారు పిశాచపు పాడెగట్ట నీ పలికిన నోట దుమ్ముబడ భవ్య మెరుంగవు పెద్దలైన వారల నిరసింతువా. ప్రగడరాణరస విస తుస బుస.
శాంతించండి రామకృష్ణయ్య.